రైతు సోదరులు నమస్కారం అండి. మనం ఈరోజు ఇండస్ వ్యాలీ సీడ్స్ కంపెనీ వారి ఇది బెండకాయ ఫీల్డ్లో ఉన్నాము. విత్తనం పేరు జానకి. ఒకసారి రైతుతో మాట్లాడదాం ఎట్లా ఉంది అని చెప్పి. అన్న నమస్తే అన్న,
నమస్తే సార్.
మీ పేరేమన్నా?
బడిషా సార్.
బడేషావు. యా ఊరు మీది?
లింగం దిన్నే,
లింగం దిన్న, కర్నూలు జిల్లా, కోడుమూరు మండలం, గోనెగండ్ల మండలమా?
కర్నూ కర్నూలు జిల్లా, గోనెగండ్ల మండలం గోనెగండ్ల మండలం గోనెగండ్ల మండలం.
ఓకే. తర్వాత ఇది విత్తనం ఏదన్నా? ఇది జానకి.
జానకి సార్.
ఎట్లా ఉంది ఎలా ఇది?
ఇప్పుడు బాగుంది సార్. నిరుడు కూడా వేసిన సార్ జానకి. నిరుడు వేసిన దానికి ఏడు కూడా వేసినాను. కోత కానీ మెత్తగా దిగడం కానీ మనకి పంట విషయంలో కానీ సైనింగ్ కానీ క్వాలిటీ నెంబర్ వన్ ఉంది సార్.
ఓకే. కోతలు బాగా పడుతున్నాయి, క్వాలిటీ కూడా బాగుందా?
కోతలు బాగా పడుతుంది, మనం క్వాలిటీ బాగుంది.
మీ నాకు పచ్చాలు కూడా బాగున్నాయి కదా నాలుగు, ఒకసారి చూపి.
పచ్చాలు నాలుగు పచ్చాలు ఉన్నాయి. అవి ఎట్టున్నాయి సార్. బా బాగుంది.
ఈ విధంగా
మార్కెట్లో కూడా సరుకు తీసుకుపోతే కూడా క్వాలిటీ బాగుంది అంటున్నారు.
మార్కెట్లో కూడా మనకు సరుకు ఎంబడే సేల్ అయిపోతుంది, బాగుంది క్వాలిటీ అని చెప్పి.
సేల్ అయిపోతుంది. క్వాలిటీ తెంపు మనకి తెగడం కూడా బాగా తెగుతుంది.
ఎన్ని కోతలు పడిందన్న ఇప్పుడు ఇది?
ఇది నాలుగు కోతలు, ఐదు ఆరు కోతలు తెగింది సార్ ఇవాళకి.
ఆరు కోతలు దిగింది. ఫస్ట్ నుంచి నీకు ఎంత దిగుబడి వచ్చింది చెప్తావా?
ఫస్ట్ అలా ఉంటాయి.
ఫస్ట్ కోత,
ఫస్ట్ కోత, సెకండ్ కోత ఆరు క్వింటాల ఆరు క్వింటాలు అయింది.
సెకండ్ కోత ఆరు క్వింటాలు అయింది,
మళ్ళీ మూడో కోత ఏడు క్వింటాలు అయింది.
మూడో కోత ఏడు క్వింటాలు అయింది,
మొన్న మళ్ళీ నాలుగో కోత ఆరు క్వింటాలు అయింది.
నాలుగో కోత ఆరు క్వింటాలు అయింది.
రెండు ఎకరాలు వేసినా సార్.
ఓకే.
రెండు ఎకరాలు ఏడు కేజీలన్నర నాటినాము.
ఏడు కేజీలన్నర నాటినావు.
క్వాలిటీ అయితే బాగుంది సార్ ఇది.
క్వాలిటీ బాగుంది కదా,
ఎవరైనా ఎవరైనా కానీ వేసుకోవచ్చు జానకి, ఎవరైనా వేసుకోవచ్చు.
రైతులు ఎవరైనా వేసుకోవచ్చు. మీరు పోయినసారి కూడా వేసినామని చెప్పి మేము విన్నాము, పోయినసారి కూడా వేసినారా ఇత్తనం ఇది?
వేసినాం సార్.
పోయినసారి
నిరుడు వేసి వేసిన దానికి ఆ పంట చూసి మళ్ళీ ఈసారి కూడా వేసినాం సార్ ఇది.
నిరుడు వేసిన దానికి దానికోసం మంచి పంట వచ్చింది కాబట్టి మళ్ళీ ఈసారి కూడా అదే విత్తనం వేసినారు, జానకి అనే విత్తనం వేసినారు.
అవును సార్. ఇదే జానకి జానకి వేసినాను వేసినాము. తెగడ నిరుడు నన్ను తెంపడం అయితే యాభై కోతల వరకు తెంపినాను సార్.
నిరుడు ఎన్ని కోతలు పడిందన్న మీకు? యాభై కోతల వరకు తెంపినారు.
ఇంకా నా ఒంటి కానీ ఇంకా చేతగాక ఇడిచి పెట్టినాను.
తర్వాత మీకు చేయనికి కాక వదిలిపెట్టేసినారు.
అవును సార్.
మరి విత్తనం ఇది రైతులు వేసుకోవచ్చు అంటావా?
రే నంబర్ వన్ వేసుకోవచ్చు సార్, వేసుకోవచ్చు, ఏ ఇబ్బంది ఏం లేదు.
నంబర్ వన్గా ఉంటుంది, వేసుకోవచ్చు అంటారు. తర్వాత దీనికి తెగుళ్ళు కానీ ఏమన్నా?
తెగులు ఏం లేదు సార్. ఇప్పుడు ఇక్కడ మందు వేసాను సార్, ఇంతవరకు అయింది.
ఇంత తోట అయింది ఇప్పుడు కూడా ఒక పిడిక మందు కూడా వేసలేదు మీరు.
ఇప్పుడు ఇక్కడ మందు వేసాను. స్పేర్ కూడా తక్కువే సార్ దీనికి.
పేరు కూడా చాలా తక్కువ,
ఆకులు కూడా మన తక్కువనే ఆకు దీనికి, పప్పాయి ఆకు మాదిరిగా ఉంటుంది.
పప్పాయి ఆకు మాదిరి ఉంటుంది. ఇది ఇట్లా ఉంటే ఏమవుతుందంటే దోమపోటు కూడా తక్కువ ఉంటుంది,
దో దో దోమ పొడి తక్కువనే, తెగులు కూడా తక్కువే సార్ దీనికి, తక్కువనే.
తెగులు కూడా తక్కువనే. కాబట్టి రైతులు వేసుకోవచ్చు అంటావా?
నంబర్ వన్ వేసుకోవచ్చు సార్.
మీ ఊర్లో ఎవరైనా ఈ తోటలు చూసి వేసినారా ఇత్తనం?
ఈ మా ఊరి నిరుడు వేసిండ్రు సార్.
నిలడేసింది. సరే సరే సరే. తర్వాత ఈ ఇత్తనం పది మందికి చెప్పండి అన్న, మంచి ఇత్తనం కాబట్టి.
చెప్తాం సార్, దీనికి మనం వేసినాం కాబట్టి ఖచ్చితంగా వేస్తారు.
ఓకే రైట్ అన్న, thank you.
సరే సార్.